పవన్ కళ్యాణ్ కు ముప్పు ఉంది అని సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ హెచ్చరించినట్లు టైమ్స్ ఆఫ్ ఇండియా కథనం. మీరు ఈ కథనాన్ని ఇండిపెండెంట్గా వెరిఫై చేసుకునే అవకాశం నాకు లేదు, అందుకే Times of India, Sunday Times మీకు స్క్రీన్ పైన చూడండి ఈ కథనాన్ని. సండే టైమ్స్ కథనాన్ని ఉటంకిస్తూ మాత్రమే నేను మాట్లాడుతున్నాను. సో పవన్ కళ్యాణ్కు కేంద్ర నిఘా సంస్థల నుంచి సమాచారం వచ్చినట్లు ఈ వార్త సారాంశం. కేంద్ర నిఘా సంస్థల నుంచి సమాచారమే కాదు, janasena సోర్సెస్ కూడా సండే టైమ్స్ పత్రికతో మాట్లాడుతూ నిజమే, కేంద్ర నిఘా సంస్థల నుంచి అలాంటి సమాచారం పవన్ కళ్యాణ్కు ఉంది అని కూడా ధృవీకరించినట్లు ఈ పత్రిక రాసింది. సో ఈ పత్రిక కథనం ప్రకారం సన్ సర్టెన్ అన్వారంటెడ్ గ్రూప్స్ అంటే కొన్ని శక్తుల నుంచి పవన్ కళ్యాణ్కు ప్రమాదం ఉంది అనేది ఈ వార్త సారాంశం. సో ఖచ్చితంగా కేంద్ర భద్రతను కేంద్ర నిఘా సంస్థలు ఇచ్చిన హెచ్చరిక ఆధారంగా Andhrapradesh ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్కు భద్రత పెంచాల్సి ఉంటుంది. ఎందుకంటే నిఘా సంస్థల హెచ్చరికల్ని కొట్టిపారేయకూడదు. మరి పవన్ కళ్యాణ్ భద్రతకు ముప్పు అనేది మరి రాష్ట్ర ప్రభుత్వ నిఘా సంస్థలు ఏ సమాచారం ఇచ్చిందో తెలియదు. కానీ ఈ పత్రిక స్టేట్ ఇన్వెస్ట్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ను వాళ్ళకి ఆ సమాచారం ఉందా లేదా అనేది కోట్ చేయలేదు. కేవలము సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ ఇచ్చిన సమాచారాన్నే కోట్ చేశారు. అందువల్ల ఖచ్చితంగా Andhrapradesh హోంమంత్రికి కూడా విజ్ఞప్తి ఏంటంటే, కేంద్ర సంస్థల నిఘా నిఘా సంస్థల సమాచారం ఇది, సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీది. స్టేట్ ఏజెన్సీస్ కూడా ఈ థ్రెట్ పర్సెప్షన్ అంటారు. సో ఈ ప్రమాదానికి ఉన్న అవకాశాలు ఏంటి, సభ దీన్ని కూడా పరిశీలించాలి. ఇప్పుడు ఈ పత్రిక కథనం ప్రకారం central agencies nature and extent of threat అంటే ఈ ప్రమాదం యొక్క తీవ్రత ఏంటి, అవకాశాలు ఏమున్నది, స్వభావం ఏంటి అనేది కూడా మరింత లోతుగా అధ్యయనం చేస్తున్నట్లు సమాచారం. పవన్ కళ్యాణ్ పొలిటికల్గా డెఫినెట్గా సెక్యూరిటీ నిజంగానే థ్రెట్ ఉందా లేదా అని విశ్లేషించడము, వ్యాఖ్యానించడం సమంజసం కాదు. ఎందుకంటే కేంద్ర నిఘా సంస్థలు చెప్తున్నాయంటే ఖచ్చితంగా దానికి తగ్గట్టుగా జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. ఎన్నికల సమయంలో కూడా పవన్ కళ్యాణ్ ఈ రకమైన వ్యాఖ్యలు చేశారు. అప్పుడు కూడా నేను ఇదే చెప్పాను. ఆ వ్యాఖ్యలు అప్పుడు ప్రత్యర్థులు కొట్టిపారేశారు. ఎన్నికల సమయంలో సానుభూతి కొరకు చేసే వ్యాఖ్యలుగా కొంతమంది కొట్టిపారేసినా కూడా నేను ఆ రోజు కూడా చెప్పాను, ఇలాంటి విషయాలు కొట్టిపారేయకూడదు, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కున్న థ్రెట్ పర్సెప్షన్ను స్టడీ చేసి అందుకు తగిన భద్రత కల్పించాలని. అప్పటికి ఇప్పటికి కూడా ఒక తేడా ఉంది. ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత Andhrapradesh ఎన్నికల ఫలితాలను ఒక రకంగా రచించిన నాయకుడు పవన్ కళ్యాణ్. నేను ఎన్నికలకు ముందు నుంచి ఇదే మాట చెప్తున్నాను. సో రిజల్ట్స్తో సంబంధం లేని సందర్భంలో కూడా ఇదే చెప్పాను. ఎవరు ఊహించినప్పుడు వందకు వంద శాతం స్ట్రైక్ రేటు పవన్ కళ్యాణ్కు ఉంటుంది అని ఎవరు ఊహించని సమయంలో కూడా man of the match Pawan Kalyan అని మొట్టమొదటిసారి ఆ పదాన్ని వాడింది నేను. సో అందువల్ల నా అంచనా మొదటి నుంచి కూడా Andhrapradesh లో జరుగుతున్న రాజకీయ పరిణామాల్ని షేప్ చేసిన నాయకుడు పవన్ కళ్యాణ్. ఎలా షేప్ చేశాడో కూడా నేను ఆ రోజు కూడా చెప్పాను, మరోసారి కూడా చెప్తున్నాను. ఒకటి, తెలుగుదేశంతో పొత్తు ప్రకటించడం గేమ్ చేంజర్. tdp janasena ఇవాళ వచ్చిన రిజల్ట్స్ని బట్టి tdp కి నూట hundred and thirty five seats వచ్చాయి కదా, janasena bjp కలవకపోయినా tdp కి ఈజీగా అధికారం వచ్చేదని ఎవరైనా విశ్లేషించవచ్చు. కానీ రాజకీయాలు అలా ఉండవు. రాజకీయాలు పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయము, tdp janasena కలవడము, దానివల్ల క్రియేట్ అయిన పొలిటికల్ మూడు ఇవాళ ఈ ఫలితాలకు కారణం. జగన్మోహన్ రెడ్డి పట్ల ఎంత వ్యతిరేకత ఉన్నా ఆ వ్యతిరేకతను గల్వనైజ్ చేయగలిగే ఒక ఫోర్స్ ఉండాలి. ఆ వ్యతిరేకతను గల్వనైజ్ చేసి గెలవగలగలమనే విశ్వాసాన్ని ఇవ్వగలిగే కూటమి నాయకత్వం ఉండాలి. ఆ రెండు tdp janasena కలిసేంత వరకు పూర్తి స్థాయిలో లేదు. అందులో chandrababu నాయుడు అరెస్ట్ తర్వాత tdp శ్రేణులు, tdp నాయకులు ఒక రకమైన నిస్తేజంలో ఉన్న పరిస్థితి. ఆ సమయంలో పవన్ కళ్యాణ్ సరైన సమయంలో, సరైన సందర్భంలో సరైన నిర్ణయాన్ని ప్రకటించి జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక రాజకీయ శక్తిని క్రియేట్ చేశాడు పవన్ కళ్యాణ్. ఆ తర్వాత వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదన్న నరేటివ్ను ముందు పెట్టి ఈ రాజకీయ కలయికకు ఒక హేతుబద్ధతను, ఒక రేషనాలిటీని, ఒక ప్రాతిపదికను క్రియేట్ చేశాడు. ఆ తర్వాత నరేంద్ర మోడీ నాయకత్వంలోని bjp ని కూడా ఎన్డీఏ కూటమిలో లోకి tdp ని తీసుకురావడం ద్వారా కలపగలిగాడు. సో ఈ tdp janasena తో మనందరికీ తెలుసు, tdp తో కలవటానికి bjp చివరి నిమిషం వరకు హెసిటేట్ చేసింది. అందువల్ల ఖచ్చితంగా అది పవన్ కళ్యాణ్ కృషి. అందువల్ల Andhrapradesh లో రాజకీయ జయాపజయాలను శాసించింది పవన్ కళ్యాణ్. సహజంగానే అది ఎంతో కొంత ఎవరికో కొంతమందికి చాలా ఇబ్బందిగా ఉండవచ్చు కూడా. సో అందువల్ల ఆర్గనైజ్డ్గా ఫలానా రాజకీయ పార్టీ నుంచి, ఫలానా నాయకుడి నుంచి థ్రెట్ ఉండకపోవచ్చు. కానీ Andhrapradesh లో జరిగిన పోలరైజేషన్ వల్ల ఈ పరిణామం ఉంటుంది. ఎందుకంటే Andhrapradesh లో ప్రమాదకరమైన పోలరైజేషన్ ఉంది. ఇప్పుడు నేను అమెరికాలో ఇటీవల పరిణామాలు ఉదహరిస్తూ కూడా చెప్పాను, ఎందుకు ట్రంప్ ట్రంప్పై అటాక్ జరిగింది. ఆ అమెరికాలో క్రియేట్ అయిన ఒక భయంకరమైన పోలరైజేషను ప్రజల్లో ఒక భావోద్వేగాలను రెచ్చగొట్టి ఎవడో ఒక అరాచక శక్తికి ఈ రకమైన చర్యకు పురికొల్పుతుంది. అందువల్ల ఇక్కడ కూడా Andhrapradesh లో పార్టీల వారీగా, నాయకుల వారీగా, కులాల వారీగా ఒక భయంకరమైన పోలరైజేషన్ తీసుకొచ్చారు. ఈ పోలరైజేషన్ ఎన్నికల ముందుకే కాదు, అన్ఫార్చునేట్లీ ఎన్నికల తర్వాత కూడా కొనసాగుతుంది. రాజకీయ దాడులు, ప్రతి దాడులు, కక్షలు, రాజకీయపరమైన హింస, ఇది కూడా ఈ పోలరైజేషన్ ఇంకా ఇంకా కంటిన్యూ చేస్తుంది. సో సహజంగానే ఈ పోలరైజేషను అసలు ఈ పరిణామాల కారకుడు ఎవడు, ఇతని వల్లనే కదా ఇదంతా జరిగింది అన్న భావన ఎక్కడో చోట కలిగే ప్రమాదం ఉంటుంది. సో ఆ ప్రమాదాన్ని నివారించాలన్నదే ముఖ్యమైనది. సో పవన్ కళ్యాణ్కు నిర్దిష్టంగా పలానా వారి నుంచి, పలానా శక్తుల నుంచి ప్రమాదం ఉంది అని ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ కూడా చెప్పలేదు. అందువల్ల రాంగ్గా కంక్లూడ్ కూడా చేయకూడదు, ఏదో ప్రతిపక్షాల నుంచి ప్రమాదం ఉన్నట్లు, పలానా పార్టీ నుంచి ప్రమాదం ఉన్నట్లు అని. కానీ రాజకీయంగా ఏమవుతుందంటే ఒక పాత్ర పోషించిన తర్వాత పవన్ కళ్యాణ్ ఆ పాత్ర పట్ల ఒక తీవ్రమైన భావోద్వేగాలు ఆ పాత్రకు అనుకూలంగా వ్యతిరేకంగా సమాజంలో రెచ్చగొట్టబడిన తర్వాత సహజంగా ఎవరు ఏ పరిణామాలకు దారితీస్తుందో చెప్పలేం. అందుకే రాజకీయ నాయకులపైన పార్టీలపైన బాధ్యత ఉండేది ఏంటంటే, మీరు మీ రాజకీయ అవసరాల కొరకు ఈ ఎక్స్ట్రీమ్ పోలరైజేషన్ ఎంకరేజ్ చేయకండి, మీ సైన్యాన్ని మీ సమాజం పైన వదలకండి, అది చాలా ప్రమాదకరమైన పరిస్థితులు దారితీస్తుంది. ఎందుకంటే యూజ్ ఆఫ్ ఫోర్స్ పైన ఎవరికీ మనోపలి ఉండదు. నో వన్ అది monopoly over use of force. బల ప్రయోగం పైన ఎవరికీ గుత్తాధిపత్యం ఉండదు. ఇవాళ అమెరికా లాంటి దేశంలో ఒక మాజీ అధ్యక్షుడు, ఒక presidential candidate most probably elect కావడానికి అవకాశం ఉన్న నాయకుడికి ఎంత సెక్యూరిటీ ఉంటుందో మనం చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటి దేశంలోనే అటాక్ జరగలిగిందంటే కండిషన్స్ను మనం ప్రివెంట్ చేయడం వల్ల మాత్రమే ప్రమాదాన్ని నివారించగలం. హండ్రెడ్ పర్సెంట్ సెక్యూరిటీ మనం ఎవ్వరికీ పూర్తి స్థాయిలో ఇవ్వలేం. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడికి మించిన సెక్యూరిటీ ఎవరికి ఉంటుంది చెప్పండి? ప్రపంచంలో ఇంకెవరికైనా అమెరికన్ ప్రెసిడెంట్ స్థాయిలో ఉన్న వ్యక్తికి ఉంటుందా? అంతకన్నా సెక్యూరిటీ ఎవడైనా ఇవ్వగలుగుతాడా ప్రపంచంలో? కానీ అలాంటి సెక్యూరిటీని కూడా బ్రీచ్ చేస్తూ ఒకడు అసాల్ట్ రైఫల్ పట్టుకొని కాల్చగలిగాడంటే మనకు ఏంటి లెసన్? లెసన్ సెక్యూరిటీ కాదు, లెసన్ ప్రమాదాన్ని భద్రత మాత్రమే నూటికి నూరు శాతం నివారించదు. ప్రమాదానికి కారణమైన పరిస్థితుల్ని మార్చాలి. ఆ మార్పు రాకపోతే ప్రమాదం ఎప్పుడు కూడా ఉంటుంది, ఎంత భద్రత కల్పించినా. అందువల్ల ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కు భద్రత కల్పించాలి. అదే సమయంలో ఈ రకమైన ప్రమాద దాడులకు, ప్రతిదాడులకు, ప్రమాదాలకు అవకాశాన్ని కల్పిస్తున్న ఒక పొలిటికల్ ఎమోషన్స్ను రెచ్చగొట్టడం, రగిలించడం ఆపకపోతే ఇది ప్రమాదకర కాన్సిక్వెన్సెస్కు దారితీస్తుంది.